Welcome to iDream Media. So B P, high B P చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. అయితే high bp ఉన్న వాళ్ళు లైఫ్ స్టైల్లో ఎటువంటి చేంజెస్ చేసుకోవాలి, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, అసలు ఏ ఫుడ్స్ తీసుకోవాలి, ఏ ఫుడ్స్ తీసుకోకూడదు, ఏదైనా హోమ్ రెమెడీ ఉందా బీపీని కంట్రోల్ చేసుకోవడానికి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మా.
మేడం, high bp అసలు ఎంత ఉంటే high bp అంటాం మనం?
ఇది ఎప్పుడు మారిపోతూ వచ్చింది. ఇప్పుడు కరోనా తర్వాత ఇప్పుడు డబ్ల్యూహెచ్ఓఏ అనౌన్స్ చేసింది ఏమని, వన్ ఫార్టీ బై నైంటీ ఉంటే ఇది నార్మల్ బీపీఏ అని.
ఓ
దానికన్నా ముందు వన్ ట్వంటీ బై ఎయిటీయే ఉండాలి, వన్ ట్వంటీ బై ఎయిటీ కన్నా ఎక్కువే ఉంటే బీపీ ట్యాబ్లెట్ చేంజ్ చేస్తారు. అంటే కొన్ని ఇయర్స్ మనం వన్ ట్వంటీ బై నైంటీ కన్నా ఎక్కువ అంటే వన్ ఫార్టీ ఉంటే మనం అందరం మందులు వాడాం అలా. కానీ ఇప్పుడు వన్ ఫార్టీ బై నైంటీ ఉండొచ్చు, వన్ ఫార్టీ బై నైంటీ ఉన్నా కూడా తర్వాత మళ్ళీ ఒక టెన్ పాయింట్స్ తీసేయచ్చు, లేదా టెన్ పాయింట్స్ యాడ్ చేయొచ్చు, ఎలా అయినా కూడా పర్వాలేదు. టెన్ పాయింట్స్ తగ్గించుకునే మనం చూసుకోవాలి. Suppose one forty by ninety ఉంది అని అనుకుంటే వన్ థర్టీయే ఉన్నట్టుమాట. అంటే మిషన్ ఎప్పుడు కూడా అది ఎంత కరెక్ట్గా అది చూపించదు కాబట్టి ఓ టెన్ పాయింట్స్ యాడ్ చేయడం తీసేయడం అనేది మనం చేయొచ్చు. అది ప్రతి మిషన్కి, ఏ మిషన్ అయినా అంతే. అంటే మరి ఇన్ని రోజులు మనం వన్ ట్వంటీ కన్నా దాటింది అని అంటే మనం మందులు తీసేసుకున్నాం. ఇప్పుడు వన్ ఫార్టీ బై నైంటీ అంటే అసలు ఇది ఎవరు పెడుతున్నారు? బీపీ ఒక మనిషికి ఇంతే ఉండాలి అనేది ఎవరు పెట్టారు? ఎక్కడ రా లేదే అది. నీ ఆలోచనలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు నువ్వు చేసే పనిని బట్టి నీ బ్లడ్ ప్రెషర్ ఉంటుంది, నీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, నీ తినే నువ్వు ఎలా ఏం తింటున్నావు, ఏం పని చేస్తున్నావు అనే దాని మీద కూడా బీపీ ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు బీపీ కొంతమందికి ఎప్పుడు కొంచెం ఎక్కువే ఉంటుంది, అది వాళ్ళ బాడీ తత్వం, పిత్త అంటామట. ఆ బాడీ ఉన్నప్పుడు వాళ్ళు చేసే పనులు ఎప్పుడు ఏదో ఒక క్రియేటివిటీ ఉంటుంది అనమాట, ఏదో ఒకటి దానికి ఇంకా ఎండ లేదు, ఒకటి తర్వాత ఒకటి ఒకటి అట్లా ఉంటా ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి కొంచెం ఒక టెన్ ట్వంటీ పాయింట్స్ ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే తత్వమే అంత. అలా ప్రతి ఒక్కరికి వాళ్ళ బాడీని బట్టి వాళ్ళ మెటబాలిజం బట్టి వీళ్ళ అన్నిటిలో బీపీ మారుతూ ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఇదిగో ఇంతకన్నా ఉంటే నీకు బీపీ వచ్చింది అనేది ఒకటి చెయ్యలేం. ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి కొంచెం ఎక్కువే ఉంది, నా బాడీ తత్వానికి ఎప్పుడు మా నార్మల్ కన్నా కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది, అది నా బాడీ తత్వం. నీకు ఫస్ట్ నుంచి ఒక కొంచెం తక్కువే ఉండొచ్చు, అది నీ బాడీ తత్వం. కానీ ఒక లైన్ ఒకటి గీసేసి ఇంతకన్నా మీరు ఎక్కువైపోతే మీరు మెడిసిన్ వాడాలి అని అంటే అది చాలా, ఇది ఎవరు చేస్తున్నారు? ఇది ఇదంటే ఎవరో ఒక ఫార్మాస్ వాళ్ళు వాళ్ళు ఇంత పెట్టేసి ఇంతకన్నా అయితే అని చెప్పి మెడిసిన్స్ ఇస్తున్నారు. సో మనకంటూ ఒక లైన్ ఉండాలి. అంటే నేనేమంటానంటే అసలు హై బీపీ ఉంది అని అంటే వన్ ఫార్టీ బై నైంటీ ఉంటే కూడా మీకు బీపీ లేదు, ఈ బార్డర్లో ఉంది అనేది తప్పు. ఏదైనా కూడా ప్రతిదీ ఇప్పుడు డయాబెటీస్ బార్డర్లో ఉందండి అంటారు. బార్డర్ ఏంటి అసలు? ఈ బార్డర్ ఎవరు పెట్టారు దీనికి? బార్డర్ అనేది అసలు మాట్లాడకూడదు. అది మీకు అంతకన్నా తక్కువ ఉంటే మీకు లేనట్టే, అంతేగాని బార్డర్లో ఉన్నట్టేంటి? ఈ మాట ఎవరు మాట్లాడకూడదు. అందరూ చెప్తారు మేము బా బార్డర్లోకి వచ్చేసాం డయాబెటీస్, లేకపోతే బీపీ బార్డర్లో ఉంది అని అంటారు. అలా ఉండదు. ఇప్పుడు ప్రొద్దున ఒకలాగా ఉంటుంది, నిద్రపోయి లేచిన తర్వాత ఒకలాగా ఉంటుంది, మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, ఏదైనా టెన్షన్తో ఏదైనా చేస్తున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, మీరు వాటర్లో వెళ్తున్నప్పుడు మీ బీపీ ఒకలాగా ఉంటుంది, ఏరోప్లేన్లో వెళ్తున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, ఏదైనా ఒక ట్రాక్టర్ లాంటిది అట్లా ఎక్కినప్పుడు ఒకలాగా ఉంటుంది. సో ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి ఇవి. దీనికి ఏంటి బీపీ అంటే సిమ్టమ్స్ ఏంటి? ఒక్కొక్కసారి అక్కడ మీ దాంట్లో చూస్తే మిషన్లో చూస్తేనేమో చాలా ఎక్కువ ఉంటుంది, సిమ్టమ్స్ చూస్తే ఏముండదు, చాలా కూల్గా కామ్గా ఉంటారు. ఒక్కొక్కసారి వీళ్ళు బాగా బీపీ వచ్చేసిందేమో అన్నట్టు ఉంటారు, కానీ అక్కడ మిషన్లో నార్మల్గానే ఉంటుంది. సో సిమ్టమ్ వాళ్ళు ఏం చెప్తున్నారు అనే దాన్ని బట్టి మనం వైద్యం చేయాలి, వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వాలి. రిపోర్టు చూస్తాము, ఇంకోటి వాళ్ళు ఏం చెప్తున్నారు, దానికి ఏమేమి ఇండికేషన్స్ ఉన్నాయని తెలిసిపోతుంది. బాగా హై అయినప్పుడేనేమో నువ్వు ఎక్కువ ఇచ్చేసి మళ్ళీ తక్కువ కానీ తక్కువ ఇచ్చేసి, కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళే సొంతంగానే బీపీ ఎక్కువైపోయింది అని డాక్టర్కి కూడా చెప్పరు, ఎక్కువైపోతే వాళ్ళే ఓ ట్యాబ్లెట్ ఎక్కువ వేసేసుకుంటారు, తక్కువైపోతే వాళ్ళే మానేస్తారు, లేకపోతే ఒక ట్యాబ్లెట్ తీసేస్తూ ఉంటారు. అంటే ఈ ఫ్లక్చువేషన్స్ చాలా ప్రాబ్లం వచ్చే వరకు అసలు డాక్టర్కి చెప్పరు. ఇవాళ నాకు కొంచెం బీపీ ఎక్కువ ఉంది, బాగా అరిచాను, వాడి మీద కోపం వచ్చి బాగా అరిచాను, అందుకని నేను ఒక హాఫ్ ట్యాబ్లెట్ ఎక్కువ వేసుకున్నాను, బీపీ చూసుకుంటే బీపీ కనబడింది కాబట్టి. ఎప్పుడు కూడా బీపీ తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఫ్లక్చువేషన్ అవ్వకూడదు. ఫ్లక్చువేషన్ అవుతుంది అని అంటే అది కిడ్నీ కిడ్నీ ఇష్యూ. నువ్వు ఇక్కడ బీపీని కంట్రోల్ చేస్తూ కూర్చుంటే కుదరదు. ముందు కిడ్నీ ఎలా ఉంది, చిన్న అల్ట్రాసౌండ్ ఒకటి చిన్న చేసేసుకుంటే అందులో వచ్చేస్తుంది కిడ్నీ ఫంక్షనింగ్ ఎలా ఉంది అని. కిడ్నీ ఫంక్షనింగ్ సరిగా లేకపోతే కూడా ఇక్కడ బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది. ఇక్కడ బీపీకి మెడిసిన్ వేస్తే ఇక్కడ ఈ కిడ్నీ చాలా వరకు చాలామంది చూడరు, ఫస్ట్ అది చూసి తర్వాత చూద్దాంలే అనుకుంటారు. కాబట్టి మెడిసిన్స్ మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోకూడదు, అది డాక్టర్ చెప్పాలి. ఒకవేళ ఎక్కువ అవుతుంది, ఇలా ఫ్లక్చువేషన్ అవుతుందండి, ఒకరోజు ఇలా ఉంటుంది ఒకరోజు ఇలా ఉంటుంది అని అంటే వెళ్ళి వాళ్ళ సలహా తీసుకోవాలి. మనం ఇష్టం వచ్చినట్టు అదే ట్యాబ్లెట్ని పెంచడం, డాక్టర్ చెప్పాడు డాక్టర్ పెంచుతాడు కదా, మనమే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే మనమే పెంచేసుకుందాం అని చెప్పేసి వీళ్ళు సొంతంగా ఇలా చేసుకుంటారు. బీపీ తగ్గాలంటే it's simple అండి. బీపీ కూడా నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రతి సమస్యకి చెప్తున్నా, నిద్రపోవాలి.
మీ నిద్ర కనుక తక్కువైతే మీ బీపీ ఖచ్చితంగా ఎక్కువే చూపిస్తుంది. కాబట్టి స్లీప్ చాలా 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 ఇంపార్టెంట్. ఇవాళ చాలా కరోనా తర్వాత చిన్న వాళ్ళకు కూడా మనకి ఇవాళ బీపీ కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు కరోనా ముందు జీవితం, కరోనా తర్వాత జీవితం అనేది మనం మాట్లాడుకోవాలి. మనం మాట్లాడుకుంటాం కదా, క్రీస్తు పూర్వం, క్రీస్తు తర్వాత, బుద్ధుడు ముందు, బుద్ధుడు తర్వాత అని మాట్లాడతాం కదా, త్రేతాయుగం అన్నీ మాట్లాడతాం కదా.
ఓ
అలాగే ఇప్పుడు మనం ఎందులో ఉన్నాం అంటే ఇంకా కరోనా ఫేజ్లోనే ఉన్నాం. అందుకని కరోనా ముందు, కరోనా తర్వాత. కరోనా తర్వాత మన బాడీ చాలా చేంజ్ అయింది. అందరికీ స్పైక్ అవుతుంది, బీపీ స్పైక్ అవుతుంది, డయాబెటీస్ వస్తుంది, హార్ట్ ఇష్యూస్ వస్తున్నాయి, హార్ట్ బీట్ చేంజ్ అవుతుంది, నిద్ర సరిగా పట్టట్లేదు. అంటే ఇంకా మనం అందులో ఉన్నాం, మనం మనం ఏమి ఇంకా అందులో నుంచి బయటికి రాలేదు. అందుకనే మన జీవితమే కరోనా ముందు, కరోనా తర్వాత అనేది పూర్తిగా మారిపోయింది. రకరకాల వైరస్లు, ఎందుకు జలుబు చేస్తుందో తెలీదు, ఎందుకు ఆల్ ఆఫ్ సడన్గా బీపీ పెరుగుతుందో తెలియదు, ఆల్ ఆఫ్ సడన్గా అసలు డయాబెటీస్ ఎందుకు వస్తుందో తెలియట్లేదు. సో మెనీ చేంజెస్ ఉన్నాయి ఇవన్నీ. ఏదేమైనా కాబట్టి ఒకవేళ మీకు బీపీ ఉంటే ఫస్ట్ రిలాక్స్ చేయండి. మీ శ్వాస మీద ఏమొద్దు, సింపుల్గా అలా కూర్చుని మీ బ్రీతింగ్ మీద ఫోకస్ చేయండి. సో కొంచెం సేపు ఇన్హేల్ ఎగ్జేల్ చేయడం. బాగా ఎక్కువ ఉందనుకోండి, ఇంకో ఈ ముద్రలో కూర్చోవాలి. ఈ రెండు వేళ్ళు ఇట్లా లోపలికి పెట్టేసి ఈ మిగతా ఈ మూడు వేళ్ళు ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టి ఇలా కూర్చోవాలి. ఇలా పెట్టి ఇలా కూర్చుంటే కళ్ళు మూసుకుని కొంచెం సేపు అలా బ్రీతింగ్ మీద కూర్చున్నారనుకోండి, శ్వాస తీసుకుని వదలడం, మీ బీపీ రెడ్యూస్ అవుతుంది. అలాగే ఇంకొక ముద్ర కూడా ఉంది, రుద్ర ముద్ర అని చెప్పేసి. కొత్తగా స్టార్ట్ అవుతుంది, బీపీ ఉంది అనేది అప్పుడే చెప్తా ఉంటారన్నమాట. మీకు తల తిరుగుతున్నట్టుగా ఉండి, తల బరువుగా ఉండి, బీపీ పెరుగుతు, అప్పుడు చూసుకుంటే బీపీ హైలోనే ఉంటుంది. అలాంటి వాళ్ళు రుద్రముద్ర బాగా పనిచేస్తుంది. అంటే కొత్తగా అప్పుడే స్టార్ట్ అయింది బీపీ, వాళ్ళకి ఆల్రెడీ ఇలా మొదలైంది అని అనుకున్నప్పుడు రుద్రముద్ర చూడండి. మీ ఉంగరం వేలు, మీ చూపుడు వేలు, బటన్ వేలు కలపాలన్నమాట. ఇట్లా ఉంగరం వేలు, చూపుడు వేలు ఇలా పెట్టుకుని కూర్చుని బ్రీతింగ్ మీద ఫోకస్ చేయండి. రుద్రం ఉంటుంది కదా, రుద్రం విన్నా పర్వాలేదు, చదువుకున్నా పర్వాలేదు, లేదా ఓం నమః శివాయ అని ఓంకారం ఏదైనా సరే శివుడికి సంబంధించింది, మీరు ఆ శివుడు అష్టోత్తరం ఏదైనా చాంట్ చేసుకోండి. చాంట్ చేసుకోకపోతే వినండి. మీరు ఇప్పుడు ఏముంది మొబైల్లో పెట్టుకుంటే వచ్చేస్తాయి. కూర్చుని కనుక మీరు వింటే, ఎందుకంటే శ్వాసని రుద్రుడు అంటామట, అది వదిలే శ్వాసని ఇంకా రుద్రుడు అంటాం. అతన్ని కంట్రోల్ చేస్తే బీపీ కంట్రోల్ అయిపోతుంది. ఈ రుద్రుణ్ణి మనం కనుక కంట్రోల్ చేసుకోగలిగితే, ఈ రుద్రుణ్ణి కనుక మనం పట్టుకోగలిగితే మనం బీపీ కంట్రోల్ అయిపోతుంది. సో ఈ రుద్రముద్ర మీరు అలా శ్వాస మీద మెల్లగా ప్రశాంతంగా బ్రీతింగ్ మీద ఫోకస్ చేసి అలా కూర్చుంటే కూర్చుని మీరు ఈ ముద్ర, దీని bp mudra అంటాము, తర్వాత రుద్ర ముద్ర, ఈ రెండు చేసుకుని మీరు బీపీ చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీ బీపీ లెవెల్స్ తగ్గుతాయి. ఇది ఒక ఫైవ్ మినిట్స్, ఇది ఒక ఫైవ్ మినిట్స్ చేస్తే చాలు. రోజు ఎవరైనా చేయొచ్చు, మార్నింగ్ చేయొచ్చు, ఈవినింగ్ చేయొచ్చు, తినగానే చేయకూడదు. దానితో పాటుగా మనం బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు అంటాం, బే లీఫ్ అంటాం.
మ్మ్. మ్మ్. మ్మ్.
బే లీఫ్ ఒకటి, బిర్యానీ ఆకు ఒక్క ఆకు తీసుకోండి, అది ఫ్రెష్ కాదు, డ్రైది మనం వాడేది కూడా తీసుకోవచ్చు. ఆ ఆకు ఒకటి తీసుకుని అది కడిగేసేసి దాన్ని రెండు కింద చేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి ఈ ఆకు ఒకటి వేసి తర్వాత కొంచెం బెల్లం, కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం బెల్లం లేదంటే తాటి బెల్లం వేసి బాగా మరగబెట్టాలి. కనీసం ఒక నాలుగు ఐదు నిమిషాలు అది మరగాలన్నమాట. మరిగిన తర్వాత అప్పుడు వడపోసుకుని ఆ నీళ్లు తాగాలి. అది చాలా బాగా పనిచేస్తుంది. ఏది హై బీపీ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. బిళ్ళగన్నేరు అని అంటాం, మామూలుగా పెరిరింక్విల్ అని చెప్తాం.
మ్మ్. అవును.
అవి పర్పుల్ కలర్లో, తర్వాత పింక్, వైట్ కలర్లో ఉంటాయి.
అవును. మ్మ్. మ్మ్.
ఇంతంతే షో ఫ్లవర్స్ లాగా మనం అసలు కుండీల్లో పెట్టుకుంటే పెరిగేస్తాయి.
అవును. మ్మ్.
ఎవరైనా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా రెండు కుండీలు పెట్టుకోవచ్చు బీపీ ఉన్న వాళ్ళు. రోజు ఆ లీవ్స్ ఎంత ఉండవు, ఇంతంత ఉంటాయి, చిన్న చిన్న ఆకులు ఉంటాయి. ఏ కలర్ అయినా పర్వాలేదు పువ్వు.
మ్మ్.
ఆకులు తీసుకుని దాని ఆకులు ఒక మూడు నాలుగు ఆకులు చాలు, ఒక గ్లాస్ వాటర్లో వేసి కొంచెం ఓ మూడు నాలుగు నిమిషాలు అలా మరగబెట్టి తర్వాత మూత పెట్టేసి అలా ఉంచేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దాని తర్వాత ఒక నిమిషం అలా ఉంచేసి కొంచెం గోరువెచ్చగా, ఏం కలపద్దు అందులో, నిమ్మరసము బెల్లం అలాంటివి ఏమీ కలపద్దు.
మ్మ్.
కొంచెం వడ, కొద్దిగా చేదు ఉంటుంది, కొంచెం వడపోసుకొని ప్రొద్దున్నే తాగేసేయాలి ఎంటీ స్టమక్లో. పొద్దున్నే కనుక తాగితే సాయంకాలం కూడా తాగొచ్చు ఆరు గంటలకి.
మ్మ్.
చాలా తొందరగా తెలుస్తూ ఉంటుంది మనకి బీపీ డౌన్ అవుతున్నట్టు. సో ఇది తాగుతున్నప్పుడు, ఈ లీఫ్, ఈ బిళ్ళగన్నేరు ఆకు టీ తాగుతున్నప్పుడు మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి ఏమైనా డౌన్ అవ్వకుండా. ఎందుకంటే ఆల్రెడీ మనం ట్యాబ్లెట్స్ వేసేసుకుని మళ్ళీ ఇది కూడా తాగేస్తే కొంచెం ఆల్ ఆఫ్ సడన్గా డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది.
మ్మ్. మ్మ్.
కాబట్టి అవి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది చేయొచ్చు. ఇంకొకటి కూడా ఉంది, కొత్తిమీర, పుదీనా, ఒక మూడు నాలుగు తులసి ఆకులు వేసుకుని టీ లాగా ఒక మూడు నాలుగు నిమిషాలు మరిగించి కొంచెం వడపోసుకుని ఆ నీళ్ళలో ఏం కలపకుండా ఆ వాటర్ తాగడం.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఇలా కనుక చేస్తే బీపీని ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. నేను చెప్పిన ఈ రెండు ముద్రలు, ఈ ముద్రలతో పాటుగా ఆ బిళ్ళగన్నేరు ఆకు చేసుకున్నా కూడా మీ బీపీ లెవెల్స్ మనం చూ మనం దాంట్లోనే చెక్ చేసుకోవచ్చు. ఆ మెషిన్లో బీపీ దాంట్లోనే ఆపరేట్ దాంట్లోనే చూసుకుంటే ఖచ్చితంగా మీ బీపీ లెవెల్స్ తగ్గి ఉంటాయి. హై డోస్లో ఉన్న వాళ్ళు కూడా మెల్లమెల్లగా అవి రెడ్యూస్ చేసుకుంటూ, ఇప్పుడు బీపీ డాక్టర్కి చెప్పినప్పుడు బీపీ నార్మల్గా ఉన్నప్పుడు ఏ డాక్టర్ కూడా ప్రాబ్లం లేకుండా మెడిసిన్ వేసుకోండి అని ఎవ్వరు చెప్పరు. మీరు చెకప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు రెడ్యూస్ చేయాలి. మీరు ఇష్టం వచ్చినట్టు మందులు మానేసేసి అలా చేయకుండా వా కంట్రోల్లో ఉంది ఉంది అని వాళ్ళకి చెప్పినప్పుడు, వాళ్ళ టెస్టుల్లో తెలిసినప్పుడు వాళ్ళే ఆ మెడిసిన్ని స్టాప్ చేసేస్తారు. కాబట్టి అది స్టాప్ చేయడానికి మీరు ముందు ఈ ప్రయత్నాలు చేయాలి. రిలాక్స్డ్గా ఉండడం, కొంచెం ప్రాణాయామం చేయడం, యోగా చేయడం, తర్వాత ఈ ముద్రలు చేయడం, ఈ టీస్ తాగడం, టైంకి తినడం, టైంకి నిద్రపోవడం, ఇవన్నీ చేస్తే ఆ హై బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. హై బీపీ చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య, ప్రతిరోజు టాబ్లెట్ వాడుతూ ఉంటారు. సో మీరు చెప్పినట్లుగా ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని ఈ హోమ్ రెమెడీస్ కనుక పాటిస్తే ఈ బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో పూర్తి స్థాయిలో తగ్గాలన్నా కానీ మంచి మంచి ముద్రలు ఉన్నాయి, యోగాలో దీనికి మంచి ఆసనాలు కూడా ఉన్నాయి. సో మంచి ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి. మీరు ఈ కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది చెప్తూ ఉంటారు. ఆయుర్వేద, సిద్ధ, హెర్బల్ మెడిసిన్ ఇవన్నీ కలిపి చెప్తూ ఉంటారు యోగాతో పాటుగా. ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.